ఫస్ట్ కూడా ఈయన కూర్చున్నాం ఆ రోజు ఫస్ట్ రోజు ఈ ఎల్మల్లో కలిసి వెళ్తుండే. ఫుల్ లీడ్ అన్న కలిసి కాదు అట్లా కాదు, రాజకీయాల కంటే ఫస్ట్ ఈయన రాజు బాబు. మళ్ళీ మళ్ళీ నామినేషన్
కొద్దిగా కొద్దిగా వెనక కానండి.
ఫోన్ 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 మాట్లాడు.
మామ
నందిపేట
ఉమేష్ ఇంకా కొన్ని కుర్చీలు.
మీరే లేడీస్ అందరికి నిలిచి లెఫ్ట్ సైడ్
వస్తున్నా, వస్తుంది. కౌల్పూర్ వరకు వచ్చింది.
మాట్లాడు. నీ నెంబరు నీ పేరు రాయి. ఫస్ట్ నెంబర్ పేరు రాయి. జేఈ ట్రాన్స్కో సెక్రటరీకి ఫోన్ చేయండి. ఒకటి మేల్, ఒకటి మాట్లాడు. ఏడి నలిపిమంట ఫస్ట్ నాకు ప్రాపర్గా ఒకటి క్లియర్గా చెప్పు. ఎన్ని పోలు పడతాయి? ఒకటే పోలు పడతాయి. మరి ఏం పుట్టించారు?
నందిపేట.
నందిపేట మండలం ఏ పోల్ చేయాలి?
ఓడో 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 కూడా జీతగాడు
మొన్న గాలి తుమ్మడానికి 4 ఫోన్లు పడిపోయినాయి.
అట్లా కాదే, ఏడి అయినా ఈ అయినా ఎమ్మెల్యే అయినా మీ అందరి జీతగాళ్ళు. ఫస్ట్ ఆ ఫీజుతో ఆ రోజు ఫీజులు అదే చెప్తున్నారు, ఇప్పుడు అదే చెప్తున్నారు. ఆఫీస్ అందరికి పని చేయించుకోవాలి, ఏం భయపడద్దు.
ఇప్పుడు 7-8 ఫోన్లు పడుతున్నాయి సార్.
రోడ్ల జీతానికి ఎట్లా పని చెప్తారంటే చెప్పుర్రి.
ఫోన్లు పడిపోయినాయి, ఆ ఫోన్లు కూడా లేపుతలేరు. ఫోటోలు తీసుకుపోయారు, పేపర్ రాసుకుపోయారు. అయిపోయాయి కలర్
అవునా, కాలు
గాలి తుమ్మడానికి ఈయనే
మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడగలుగుతాను అది చెప్పు, నేను ఏమంటా అడగదు.
కొత్త కొత్త ఇండ్లు కట్టిరా ఏరియా. బైపాస్ ఇట్లా bypass
అట్లా కాదబ్బా, నేను ఆఫీసర్ మాట్లాడేటప్పుడు ఏమని చెప్పాలా?
bus stand area, bus stand area, school వెనక.
గట్లా బస్ గట్లే చూసిండా? అశోక చూసిండా? ఏంటి
సార్, కరెంట్ వాళ్ళకి భయం లేకుండా పోయింది. కరెంట్ వాళ్ళకి ఏం భయం లేకుండా పోయింది.
ఒకరు మాట్లాడు. కరెంటు
మాకు
ఆయన
ఆడ స్కూల్ కాడ రెండు పోలు వేసినాము, ఇదివరకు ఎత్తలేరు.
అట్లా
చేస్తాం.
ఏంది బాబు, ఏంది బాబు,
దూరం దూరం రెండు పోల్లు వేసినాము, ఇదివరకు ఎత్తలే మాకు పోల్లు.
పోలు ఎత్తలేరా?
ఎత్తలేరు.
పోలు తెచ్చిండ్రు, మీరు తెచ్చుకొని వేసుకున్నారు, పెట్టిన కానీ నచ్చి పిడి చేస్తున్నారు.
తెచ్చినాం, అంత పిడి తెస్తాడు సారు. ఎన్నిసార్లు తిరగాలి?
నీళ్ళ తర్వాత
15 గంటలకు బడ్జెట్ పెట్టి చేయాలి.
ఎస్సీకి
దానికి ఎస్టిమేషన్ వేయించినావా?
తిట్టడానికి రాదు.
ఇది రాసుకోవా?
ఇంపార్టెంట్
బాగానే మీ అందరికి శాంక్షన్ అయినాయి 56 లక్షలు. ఏమేమి ఉన్నాయి నీకు శాంక్షన్ అయినాయి? సీసీ రోడ్లు 50 లక్షలు మొత్తం. కానీ ఇప్పుడు వీళ్ళు ఎవరెవరైతే ఉన్నారో మన వాళ్ళు వేణు, భూమేష్ కానీ నరేంద్ర అన్న కానీ ఫస్ట్ అవసరం ఉన్న రోడ్లు అది ముందు ఫైండ్ అవుట్ చేయండి.
పిఆర్టీ ప్రకారంగా చేయాలి.
అట్లా కాదు, మీరు ఏమనుకోకుండా ఫస్ట్ ఏదైతే బాగా అధ్వానం ఉన్నదో అది చేపిద్దాం.
అవును, దాన్ని చేయాలి.
ఇక మంచిగా ఉన్నదాన్ని మళ్ళీ పోసుకుంటూ పోయినాం అనుకో,
మాకు మొత్తంకే లేవు సార్.
అద్మానం అంటే మావే సార్, మావే ఉన్నది అద్మానం.
మొత్తం లైట్లు లేవు, డ్రైనేజ్ లేదు, రోడ్డు లేదు.
అట్లా కాదే 50 లక్షలు.
లైట్లు లేవు, చీకట్లు నడుచుడు అంత ఘోరం ఉన్నది మాది.
కరెంట్ వాళ్ళు చెప్తున్నమాట ఏంటంటే
ఇప్పుడు ఒక నిమిషం మీరు నేను చెప్తాను, మీరు ఒకటే ఊరు ఇచ్చిన మీరేం కాదు, అది చెప్పి మాట్లాడదు.
లాస్ట్ బాగా టైం ఉంది
అంతేకాదే నేను ఏమంటున్నా, ఇప్పుడు ఒకటి చెప్పు
మళ్ళీ అటు.
అంటే ఇప్పుడు ఒక నిమిషం
హలో సార్, నమస్కారం అండి. నేను వెల్మల్ మీరేనండి ఇన్ఛార్జ్
ఇప్పుడు ఫస్ట్ ఇది చెప్పండి, 6 నెలలకి ఇప్పటికి ఏమైనా తేడా ఉందా?
సార్? ఒకసారి పంపిస్తారండి వెల్మల్ ఏడీ గారిది ఒక అర్జెంట్ ఇక్కడ ఎమ్మెల్యే గారు మాట్లాడుతాను, ఒక నెంబర్ పెడతారా మెసేజ్ జర జల్దీ పెట్టండి.
బెదిరిస్తున్నారా మేము? అంటే 6 నెలల కింద ఉన్నట్లు భయం ఉన్నదా? తీసి పెడతాడు, వాడు కొడతాడు.
ఎవడన్నా బెదిరిస్తాడు అంటే కొంచెం స్వాతంత్రంగా మాట్లాడగలుగుతున్నారు కదా.
లేదు అట్లా లేదు సార్. మాట్లాడుతున్నా.
6 నెలల కాదే, 6 నెలల కింద పరిస్థితి ఉండేనా?
ప్రతి దానికి లేకుండా
ఇప్పుడు ఫస్ట్ మిమ్మల్ని అడిగేది ఏంటంటే 6 నెలల కింద ఈ పరిస్థితి ఉండేనా?
లేకుండే లేకుండే లేకుండే
మరి అదే చెప్తున్నా, ఫస్ట్ స్వాతంత్రం మాట్లాడగలుగుతున్నాం, ఇది నేను తెచ్చిన
అది అది మీరు ఇచ్చిన ధైర్యం సారు.
అదే కరెక్ట్. అది నేను అనేది ఏంటంటే ఫస్ట్ మాట్లాడగలుగుతున్నాం, నవ్వగలుగుతున్నాం, మనకు కావాల్సిన అడగగలుగుతున్నాం.
అంతే అంతే అదే అది
ఇంతకుముందు పరిస్థితి ఉండేనా ఈ ఊర్లే?
లేకుండా లేకుండా.
నువ్వు అడుగుమాట కుల్లా చెప్పని చెప్తున్నావు, ఇంకేంది అడుగుర్రి అని చెప్తున్నావు కదా.
హలో అశోక్ అశోక్ ఏంది ఇది మన వెల్మల బాగా కంప్లైంట్స్ వస్తున్నాయి. ఇది మన దీని మీద రెవెన్యూ డిపార్ట్మెంట్ వర్క్ చేయట్లేదు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు, ఏదో పోల్స్ అంట కదా.
నీకు లైవ్ నడుస్తుంది.
అవును, మీరు చూశారట.
అలాగే.
అంటే అశోక్ వాళ్ళ భాషలో మాట్లాడడం నేర్చుకోండి, మీ భాషలు వదిలేయండి. వాళ్ళకు కొద్దిగా అర్థమయ్యేటట్టు మాట్లాడండి, నచ్చజెప్పి మాట్లాడండి, మనం జీతగాళ్ళుగా మాట్లాడడం నేర్చుకోండి. చెప్పండి. ఇంకా వేరే రైతులు కూడా చెప్తున్నారు, ఆయనది కాదు. ఇంకా ఇప్పుడు వేరే 2 పోలీస్ స్టేషన్ ఎవరు ఇప్పుడు ఉన్నాడు? ఒక నిమిషం, రెండు
ఇట్రా అన్న.
స్కూల్ పొన్ననే పోలు రెండు తెచ్చిండ్రు, ఏసుడు లేదు.
ఇప్పుడు ఇక్కడ రండి. ఇప్పుడు సమస్యలు ఇప్పుడు ఒకటి మీరు ఒకసారి చెప్పండి, దయచేసి లైన్లో ఉండండి. అశోక్ కానీ నేను కానీ మీ జీతగాళ్ళం. మేము చెప్పింది వినండి.
కంటెంట్ సార్.
అశోక్ 35 ఏళ్ళు తినేది ప్రజల సొమ్ము. రాకేష్ రెడ్డి కూడా నెలకు 2 లక్షల జీతం వస్తున్నది, అది మీ సొమ్ము. నేను పెద్ద జీతగానే, అశోక్ చిన్న జీతగాడు. కలెక్టరు మన జీతగాడే, రేవంత్ రెడ్డి మన జీతగాడే. జీతగాడు మీ జీతగాళ్ళం. తోటలో పని అంటే చెప్తావు జీతగాళ్లకు, అట్లా చెప్పడం నేర్చుకోండి, అడగడం నేర్చుకోండి. ఎవరు అశోక్, ఎవరు రాకేష్ రెడ్డి, మేము మీ జీతగాళ్ళం.
జయరా జయరా
మీరు అడగడం నేర్చుకోండి, ఏం భయపడకండి అధికారులకు కానీ నాయకులకు కానీ. కాబట్టి ఇప్పుడు నీదేం ప్రాబ్లం ఏంది?
ఆ రెండు పోలు వేసాము, పండుగ వేసి ఇస్తామన్నారు సారు.
ఏ పండుగనే?
ఏడా బస్ స్టాండ్ కాడ, బస్ స్టాండ్ అనగానే
పండుగ.
అన్ని పండుగలు అయిపోయినాయి.
పండుగ అయిపోయినా సారు.
ఇప్పుడు ఇదంతా మీది ఒకటే ప్రాబ్లమా?
ఎన్నోసార్లు అయిపోయినాయి, చేస్తలేరు
ఈ
అటు
సారు.
ఇదంతా చిన్నది కూడా అన్నేనా?
కాదు కాదు, ఇది ఇటు బయట, మాది లోపల.
అది వేరే, అది వేరే.
ఇప్పుడు ఒకటి అశోక్, మీరు పర్సనల్ విజిట్ చేశారు ఎవరు?
ఓకే ఓకే, ఏదైనా 2, 3.
ఒకటి ఈ వెల్మల్ ఇష్యూస్ నాకు ఒక 2-3 రోజులు మొత్తం పైన క్లియర్ చేస్తాను, కేర్ తీసుకున్నాను. ఒకటి నేను ఏం చెప్తున్నా అంటే, ఒక మాట వినండి. 87 ఊర్లు ఈ తెలంగాణ 119 వేరు, 6 వేరు వేరు. జీతగాన్ని డిక్లేర్ చేసుకుని ఎమ్మెల్యే నొక్కండి.
అధికారులు కూడా జీతగాళ్ళు అని చెప్తున్నా. ఫస్ట్ మీటింగ్ కలెక్టర్లకు, ఎస్పీలకు అందరికీ చెప్పిన, మీరు ప్రజల సొమ్ము తినే జీతగాళ్ళు, మేము జీతగాళ్ళం. మీరు 35 ఏళ్ళు తింటారు, మేము 5 ఏళ్ళు తింటాం. అలా సేవ చేయాల్సిందే. కొద్దిగా మాట్లాడు కూడా మనం ఏంటంటే మనకు అలా అర్థం, నేను మీరు తప్పు పట్టట్లేదు అసలు. అంటే ఆఫీసర్ లాంగ్వేజ్ కొద్దిగా మార్చి, ఎందుకంటే ఇంకా బ్రిటిష్ లాంగ్వేజ్ ఉంది అన్నట్టు ప్రజల లాంగ్వేజ్ రండి. వాళ్ళకి అర్థం, వాళ్ళు మీలాగా చదువుకుని ఉద్యోగాలు సంపాదించలేదు అసలు. నాలాగా సంపాదించుకునే అంటే సంపాదించుకునే పెద్దలు కాలేదు. వాళ్ళ పల్లెటూరు, వాళ్ళ బాధ, వాళ్ళ బతుకు, వాళ్ళకున్న చదువు, వాళ్ళు మాట్లాడే విధానం వేరే ఉంటుంది. అర్థం చేసుకోండి, మీరేం ఫీల్ కావద్దు. మనం వాళ్ళ భాషలో వాళ్ళ గుండెతోని ఆలోచించాలి. మనం మన అమ్మలో, మన నాన్నలో, మన బామ్మలో, మన మేనమామలో ఎట్లుంటారు పల్లెటూరులో అట్లనే ఉంటారు. కొద్దిగా మాట్లాడే విధానంలో కొద్దిగా రాదు. మనం ఇబ్బంది పడకండి, మీరు అలా లాంగ్వేజ్కి ఇబ్బంది పడకండి. ఒక్కసారి ఎప్పుడన్నా మీకు ఏదైనా ప్రిస్టేజ్ చూసి వచ్చినప్పుడు దయచేసి ఒక్కసారి అద్దంలో చూసుకోండి. 35 ఏళ్ళు మనం కాపాడేది వీళ్ళే. చెప్పండి, అందరు ఊరోళ్ళే కానీ ఊరోళ్ళలాగా పనిచేస్తలేరు. నేను తర్వాత అడుగుతాను, ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ అందరిని అడుగుతాను, ఎవరెవరు ప్రజలతోని. చెప్పండి, పేరేంటి మళ్ళీ మళ్ళీ అవసరం లేదు ఇప్పుడు ఈ టైంలో అవసరం లేదు, నేను మాట్లాడుతున్నాను. ఏమి అది ఇప్పుడు మీకు ఎవరు రేవంత్ మల్లయ్య, ఈయన పేరేంటి?
మల్లయ్య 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 మల్లయ్య
నా పేరు నర్సయ్య నర్సయ్య నర్సయ్య
నాగ నరసయ్య.
నర్సయ్య, మల్లయ్య, చిన్నయ్య, భోజన.
ఒకటే వాళ్ళకు ఒక్కటి నేను ఏమంటున్నా అంటే వాళ్ళకి అర్థమయ్యే భాషలు నచ్చదు. ఏమనుకోకండి, మనం అధికారులమైన ఎమ్మెల్యే అయినా మనం ఏమనుకోవద్దు. మనం ఎందుకంటే మన అదృష్టము ఈ ప్రజలకు సేవ, అందరికీ దొరకదు ఈ సేవ. అంటే ఒక సమస్య అట్లా కాదు, ఒక సమస్య పరిష్కరించే జాబ్లో నువ్వు ఉన్నావు, ఒక సమస్యని చెప్పే ఒక అధికారికి చెప్పే హోదాలో నేనున్నా. అంటే దేవుడు మనకి అవకాశం ఇచ్చినట్లే కదా. అంతేనా కదా? దాని అంటే రిసీవ్ చేసుకోవాలి. అంతకుమించి నాకేం లేదు, అధికారుల మీద వ్యక్తిగతంగా ఏం లేదు. అధికారులందరినీ మొదలే అయిపోయిన అందరి ఆల్ ఆఫీసర్స్ my family, అందరం కలిసి ఉందాం. అన్ని ఇట్లాంటి రైతులకు కానీ, పేదోళ్ళకు కానీ, మహిళలకు కానీ మన సమస్యలు ఉంటే గ్రామాలలో మనం పరిష్కరించుకుంటూ ముందుకెళ్దాం. ఒకరోజు వెనక ముందైనా, ఒకరోజు లేట్ అయినా నచ్చ చెప్పే లాంగ్వేజ్ నచ్చ చెప్పండి. రైట్, ఇది మళ్ళీ దేవేంద్ర ఫాలో అవుతారు పిఎం. ఇది కంప్లీట్ చేసి నాకు చెప్పండి, మళ్ళీ మనకు రిపోర్ట్ ఇవ్వండి కంప్లీట్. Okay, thank you. ఇప్పుడు ఫస్ట్ అడగటం నేర్చుకోండి, నా మాట వినండి. నేను మీ ఇంట్లో పుట్టిన లాగా చెప్తున్నాను,
మేము బతిలాడుతున్నాం సార్, ఇట్లా చేతులు ఎత్తి బతిలాడుతున్నాం.
జీతగాళ్ళు భయపడ్డారు.